Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా podhalakuru మండలం నల్లపాలెం గ్రామంలో మాతమ్మ విగ్రహ ప్రతిష్ఠ వేడుకగా నిర్వహించారు. సర్వేపల్లి mla somireddy Chandramohan Reddy మాతమ్మ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా tdp నాయకులు, గ్రామస్తులు ఎమ్మెల్యే somireddyకి ఘన స్వాగతం పలికారు. mla somireddy Chandramohan Reddy మాట్లాడుతూ నల్లపాలెం గ్రామంలో మాతమ్మ ఆలయం నిర్మించి విగ్రహ ప్రతిష్టకు సహకరించిన tdp నేతలను అభినందించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో అనేక దేవస్థానాలు అభివృద్ధి చెందాయన్నారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పీఏసీఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్ బాబు, పార్లపల్లి కృష్ణారెడ్డి, పులిపాటి వెంకటరత్నం నాయుడు, వెన్నపూస రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching S T V.